సభకు ఇచ్చేసి పెట్టి ఆరు వేస అందరికీ నమస్కారం మామూలుగా ఈ ఆత్మీయ సమావేశం రాజకీయ పార్టీలు ఏర్పరిచిందని ఈ సమావేశాల్లో మా పార్టీ కానీ మా అభ్యర్థి కానీ మన నియోజకవర్గానికి ఏం చేస్తాం ఇప్పుడు పరిపాలించే ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ ఏ విధంగా వ్యవహరిస్తూ ఉన్నాయి వాళ్ళ ఫీల్డింగ్స్ ఏంటి భవిష్యత్తులో మేము చేసే అభివృద్ధి ఏంటి లేకపోతే ఘటనలో మేము చేసే అభివృద్ధి ఉంది కంపేర్ చేసుకుని మీరు నిర్ణయం చేసి మంచికి ఊటు వేయాలని అభ్యర్థించ అభ్యర్థించడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం సరే ప్రభుత్వం అభివృద్ధి నెక్స్ట్ ఏం చేస్తా ఉన్నది చెప్పాను కదా నేను చంద్రబాబు నాయుడు అయితే నేను చెప్పింది ఏంటంటే వ్యాపారస్తులు ఏ వ్యాపారాలు వాళ్ళు చేసుకున్నారో స్వచ్ఛగా మీ ఆస్తులు రక్షణగా ఉండాలి మతమారు ప్రమాణం చేస్తాను రెండు కుంగీ పన్ను వరదకాల పూర్తి చేస్తామని చెప్పినట్టు చంద్రబాబు గారు ఒప్పుకున్నారు ప్రభుత్వం చిన్న చిరుచల్లు పెడితే నీటి మీద వెళ్ళిపోతా ఉంది ఇది చాలా పెద్ద సమస్య దీన్ని అంతకుముందు కూడా సందేశేఖరెడ్డి గారితో మాట్లాడి చేసినారు అప్పుడు అండర్గ్రౌండ్ సక్సెస్ కావాలి కానీ ఫ్లాట్ ల్యాండ్ అంటే ఎత్తు కల సక్సెస్ కావాలంటే ఈజీగా పెట్టాయి ఇది కాంప్లికేటెడ్ ఇష్యూ అయినా కూడా అండర్ గ్రౌండ్ ఉంటే సక్సెస్ కాకపోతే ఓపెన్ డ్రైనేజ్ పోవాలా దాన్ని చూస్తే చంద్రబాబు గారు అడిగి వారు గర్వస్థానం చెప్పినారు ఒకవేళ ఒక సైడ్ నుంచి నీళ్ళు ఇవ్వకపోతే రెండు రోజుల పాయింట్ రోజుల కాలేదు కొత్త పిల్లల కాలతో పన్నెండు చేతి రైతులు ప్రయత్నం చేస్తామని చెప్పిన మాకు చేస్తామని మూడు వందల ఆసుపత్రిలో డాక్టర్ కాకండి పిల్లలకు పెద్ద చదువులు కాదు చిన్ని చదువుకొని వెళ్ళగలం ఎంతో కొంత చదువుతుంది లేకుండా ముఖ్యంగా ఆడవాళ్ళ ఉంటే ఒక అక్యాక్టరీ అంటే జాకీ లాంటి బ్రాండ్ ఫ్యాక్టరీ కాబట్టి ఒక ఫ్యాక్టరీ పెడతామని చెప్పినారు ఆ ఫ్యాక్టరీని ప్రయత్నం వ్యవస్థ మన ఊరికి ఒక యాభై రకాల ఆసుపత్రి ఉంది కాబట్టి మెడికల్ కాలేజీ ఇచ్చే అవకాశం ఉంది మెడికల్ కాలేజీ కావాలనుకున్నాం అని ఇస్తామని చెప్పారు స్టీల్ ఫ్యాక్టరీ సత్పరంగా పూర్తి చేసి దానికి తమ చర్యలు తీసుకుంటామన్నారు ఇకపోతే మనం ఇప్పుడు ఆరోగ్య సమావేశాలు తెచ్చినాం కాబట్టి ఆరోగ్యం కోసం ఏం చేస్తాము అని కూడా ఒక సమాధానం పెట్టాల్సిన అవసరం ఉంది మనం అడిగే మా ఊళ్ళో కూడా వాస్తవంగా పెట్టుబడి వ్యవస్థ పెరిగిపోతా పెద్ద పెద్ద వ్యాపారాలు వచ్చి చిన్న చిన్న వ్యాపారాలను ముందు ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది దీన్ని అదుపు చేయడం మన సహజం అనేది తేకపోవచ్చు కానీ సాధ్యమైన వరకు మా రాజకీయ పరిధిని ఉపయోగించి ఎంత నిదానంగా త్వరగా రాకుండా అడ్డుకున్నడానికి మీ అందరి సహకారంతో ప్రయత్నం చేస్తాం అందులో వ్యాఖ్యలు అదే ఉద్యోగాలు కూడా ఏం చేసి వ్యాపారంలో ఉండాలి సదుపులో అందరూ విద్య సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అందరూ ఉండవు లేకపోతే గొప్ప కష్టమవుతున్నాయి రోజు ఈ దిశ రామ్మోహన్ రావు గారు అనుమతి అన్మీల్ కాలేజీకి వారి పేరు అమ్మా అన్వల్ హస్బెండ్రీ హాస్పిటల్ వారి పేరు నారాయణ గారు శత్రువు వారి పేరు పెట్టడానికి ఇప్పుడు వైఎస్ఆర్ పేరు పెట్టడానికి ఈ గవర్నమెంట్ వస్తే ఆ పేరు మార్చారు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మనం ప్రయత్నం చేసి వారి పేరు మార్చడానికి మానాలు పడి అవసరం చాలా మంది కనుంది దాన్ని ఆస్తి కొట్టాలని చాలా ఇళ్ళ అవసరమని దీన్ని కాపాడుకోవడానికి శాశ్వతలో ప్రయత్నం చేస్తాం మీ నుంచి ఆరోగ్య సమాజానికి ఇచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తాం ఎందుకంటే ఆరోగ్య సమాజం కేసులో ఉన్నాయంటే మాత్రం ఆ ఆస్తి శాశ్వతంగా ప్రజలకు ఉపయోగపడే అనుమతున్నా మార్కెట్లో ఇప్పుడున్న మార్కెట్లు చేసి వంద నీళ్ళు లక్ష రూపాయలు రూమ్ రెండు లక్షలకు భవిష్యత్తులో అక్కడ కమిషన్లు రాకుండా ఎవరు ఇంత ముందు అనుభూతిని న్యాయం చేయని చేస్తామని చెప్పి రామారావు గారు కూడా హామీ ఇస్తా ఉన్నా అదే అరవేసిన రూల్ కానీ అంటే ఇంకా గారు మాట్లాడతారు అంటే ఇది ఒక నిమిషం ఒక్క నిమిషం నేను చేయలేనిస్తాను ఇవన్నీ చేస్తామని కదా చెప్పినా చేయడం భూపభ్యాలు చేయం గంధాలు చేయం దొంగ డాక్టర్ సృష్టించి ఆస్తులు కావాలని నేను ఆస్తులు తీసుకోవడం మీ కట్టడాలు కానీ మీ కన్స్ట్రక్షన్స్ కానీ కర్మిషన్స్ కావాలంటే కమిషన్ తీసుకోండి పంచాయతీలు పెట్టి పంచాయతీలు వచ్చిన డబ్బులు తీసుకోవడం కానీ వాళ్ళ ఆస్తులు కాస్త తక్కువ తీసుకోవడం కానీ ఏం అందులో చేయలే భవిష్యత్తులో ఉండదు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కమిషన్ తీసుకోండి నాలుగు ఉద్యోగాలు ఉంటే నాలుగు కమిషన్ తీసుకొని తిట్టి తిప్పి తిప్పి తప్ప వేస్తారు అటు అడుగులు అయితే మేము చేయండి గురువు చేస్తున్నారు గమనించండి గుట్ట గు పేకాటా క్రికెట్ పెట్టింది కానీ ప్రోత్సహించాలి నేను వస్తాను మొత్తం రూపు మొక్క సాయంత్రం లేకపోవచ్చు అప్పుడు నేను ఇచ్చిన విషయంలో అంత అంత ఉండొచ్చు కానీ ప్రోత్సహించి దాన్ని వ్యాపారంలో ఆదాయ ఉన్నరుగా మాత్రం నేర్చుకోను అట్లాంటి రూపాయి పెద్ద వ్యాపార తెలిసి వాళ్ళకి వాళ్ళ సృష్టి సమస్యలు సృష్టించడం సమస్యలు పరిష్కారా ఇట్లాంటివి చేయం నిష్కృతంగా చేయం ఇవన్నీ చేయమని చెప్తాను థ్యాంక్ యూ